Hindu తల్లిదండ్రులకి చేతులెత్తి మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, దయచేసి తెలిసి తెలిసి తప్పులు చేయొద్దు. మీకేవో ఇబ్బందులు ఉన్నాయి, మీకు కాస్త వెసులుబాటు దొరుకుతుంది, కాస్త రెస్ట్ దొరుకుతుందని మీ పిల్లల్ని ఎక్కడికి పడితే అక్కడికి పంపించకండి. ఈ మధ్యనే ఒక వీడియో చేశాము. ఆ వీడియో ఆధారంగా చెప్పిన విషయాలు ఏంటో మరొకసారి మీకు గుర్తు చేస్తాను. సమ్మర్ క్యాంపుల పేరిట కొంతమంది చర్చీలకు సంబంధించిన పాస్టర్లు ప్రతి ఇంటికి రావటం, మీ పిల్లల్ని మేము ప్రతి సండే, ప్రతి సండే చర్చికి తీసుకువెళ్తాం, ఆటలాడిస్తాం, పాటలు పాడిస్తాం, భజనలు చేయిస్తాం, డ్యాన్సులు వేయిస్తాం, ఇది అది. అంతేకాకుండా పొద్దున్న టిఫిన్ పెడతాం, మధ్యాహ్నం భోజనం పెడతాం, చక్కగా మళ్ళీ సాయంత్రం దించేస్తాం. పక్కనే కాబట్టి చర్చి, మీరు ఎప్పుడన్నా వచ్చి తీసుకువెళ్ళిపోవచ్చు అని చెబితే, అని నమ్మబలికితే, అది నమ్మినటువంటి సోకాల్డ్ ఈ Hindu parents, the great parents, Sunday కూడా పిల్లలతో ఉండడానికి ఇష్టపడనటువంటి గ్రేట్ పేరెంట్స్ బోలోమని పంపించేస్తూ ఉన్నారు. ఏమవుతుంది అక్కడ అంటే, ఈ మధ్య ఆ వీడియో చూశారు కదా, పిల్లల్ని కూర్చోబెడతారు, కూర్చోబెట్టి క్రీస్తు బోధనలు చేస్తారు, వాళ్ళ మతంలో ఉన్నటువంటి ఆ మత్తుని ఎక్కిస్తారు, మత పిచ్చిగలను చేస్తారు. అందులో ఏముంది? వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఏమిటి? హిందూ దేవీ దేవతలు అందరూ కూడా సాతానులే, విగ్రహారాధన మహాపాపం, ప్రసాదాలు తినకూడదు. ఇటువంటి ఒక దారుణాతి దారుణమైనటువంటి ఆలోచనలు ఆచరణలు కలిగి ఉన్నటువంటి విధానం వారిది కాదా? కాదా చెప్పండి? కనుక వారిలో వారికి పొసుగుద్ది. వారు హిందూ పిల్లల్ని తీసుకువెళ్ళి ఏం నేర్పిస్తారు? ఇవి కాకుండా ఇవే నేర్పిస్తారు, కాకపోతే చాలా చాతుర్యంతో నేర్పిస్తారు. ఆ తెలివితేటలు మనం పసిగట్టలేం. అరే పిల్లల్ని ఒక్క గంట అటు ఇటుగా మనం మర్చిపోతే ఎవడో ఎత్తుకుపోతాడనే భయం ఉంటుంది పేరెంట్స్కి. ఒక రోజుకు రోజు సమ్మర్ క్యాంపుల పేరిట చర్చిలకు పంపించడం ఏంటి? హిందువులై ఉండి సిగ్గు లేదా మీకు? నాకు అర్థం కాదు. ఏం పుట్టుక పుట్టారో నాకు గట్టిగా తిట్టాలని ఉంది, కానీ ఇంత దౌర్భాగ్యకరమైనటువంటి జన్మలా మీవి? చాక్లెట్ల కోసం, బిస్కెట్ల కోసం, భోజనాల కోసం పిల్లల్ని పంపించేస్తారా? కాసేపు అంటే ప్రతిరోజు వాళ్ళకి తయారు చేయటం, స్కూళ్ళకు పంపించడం, లేదా ఇంకా చిన్నపిల్లలైతే స్కూల్కి వెళ్ళని పిల్లలైతే వాళ్ళ అల్లరి నుంచి కాసేపు విరామం పొందొచ్చు, కునుకు తీయొచ్చు, కాసేపు పడుకోవచ్చు అని అనుకుంటున్నారా? సీరియల్ చూసుకోవచ్చు అనుకుంటున్నారా? ఏంటి షాపింగ్ చేసుకోవచ్చు అనుకుంటున్నారా? ఇంత దారుణమా? వాళ్ళు మెల్లగా మెల్లగా మెల్లగా, అంటే ఆదిలోనే ఇటువంటి బీజములు పడితే వాళ్ళు పెరిగే కొద్దీ కూడా దానికి ఆకర్షితులైతే వన్ ఫైన్ డే శంకలో ఆ మతపు సంబంధించినటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చి, ఏంటి పూజలు చేస్తున్నారు, ఏంటి గంట కొడుతున్నారు, ఇవన్నీ సాతాను పూజలు, ఏమ్మా నీకు తెలీదా, ఏం నాన్నా మీకు తెలీదా అంటారు.
ఇదేంట్రా ఇలా మారిపోయాడు, ఇది బాగానే ఉన్నాడు కదా ఇప్పటి వరకు, ఇదేంటిది అని అనుకుంటారు. ఇదేంటిది కాదు, ఇంకా అయిపోయింది. ఇంకా ఒక్కసారి చిప్పు దొబ్బితే మీ కొంప కొల్లేరే. ఒక కుటుంబంలో ఒక్కడు మతం మారితే చాలు, ఆ ఇంట్లో అన్రెస్ట్ విలయతాండవం చేస్తుంది. మామూలు నాట్యం కాదు అది, కూచిపూడి భరతనాట్యం మిక్స్ చేసి ఉంటుంది. మైకేల్ జాక్సన్ కూడా పనికిరాడు. ప్రతి క్షణం నరకమే. ఒక పూజ చేసుకునేవాడు ఒక ధూపం వేస్తే అది కూడా సాతాన్ అంటాడు, సాతాన్కి బచ్చే అంటాడు. ఎందుకంటే ఆ మతం అలా ఎక్కిస్తుంది. హిందువుగా పుట్టావు, హిందువుగా సావు. ఎవడే మతంలో ఉంటే ఆ మతాన్ని ఉద్ధరించుకోండి, తప్పులేదు. కానీ హిందువుల జోలికి రాకండి, అది ఎలాగో మేము చెప్తాం. దయచేసి హిందువులుగా బాధ్యతాయుతంగా మెలగండి. సమ్మర్ క్యాంప్ పేరుతో హిందూ పిల్లల మనసులను పాడు చేస్తున్న క్రైస్తవ మాఫియా. సమ్మర్ క్యాంప్ అని పిల్లలకు ఫుడ్ ఉచితమని చెప్పి తీసుకువెళ్తున్న బ్యాచ్, వెళ్ళాక జీసస్ ప్రార్థనలు చేస్తున్న క్రైస్తవ బ్యాచ్. సామర్లకోటలో ఘటన. దీనిపై మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేసిన హిందూ సంఘాలు. ఈ వీడియో మీరు ఆల్రెడీ చూశారు, మన ఛానల్లో అప్లోడ్ అయింది కాబట్టి రిపీట్ చేయట్లేదు, రిపీట్ టెలికాస్ట్ చేయట్లేదు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ గట్టిగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఏమరుపాటుగా ఉండకండి. పిల్లలే రేపొద్దున మన భవిష్యత్తుకు సంబంధించినటువంటి కీలకమైన పిల్లర్స్. వాళ్ళని ఇష్టారీతిగా ఎటు పడితే అటు డ్రైవ్ చేశారనుకోండి, మీకు యాక్సిడెంట్ అవుతుంది, మీ బతుకులు నాశనం అయిపోతాయి. అర్థం చేసుకోండి. ఒక కుటుంబంలో ఒక్కడు మతం మారితే చాలు, ఆటోమేటిక్గా మీ మొత్తం వ్యవస్థే దెబ్బతింటుంది. కాదు అని అంటే ఒక్కసారి విచక్షణతో ఆలోచించి చూడండి, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో. మేల్కొనండి, మీరు మీలాగే ఉండండి. ఇతర మతాలు ఎవరైతే మారిపోయారో లేకపోతే మారుతున్నారో వాళ్ళని వదిలేసేయండి. స్వచ్ఛందంగా మారుతున్న వాళ్ళు వాళ్ళ ఇష్టం అది. We respect all religions, but we should protect our religion too. నిన్ను నువ్వు కాపాడుకో, ముందు నీ కడుపు నువ్వు నింపుకో, తర్వాత పక్కవాడు ఆకలి చూద్దు. ఆత్మారాముడు ముందు సంతృప్తి పొందాలంటారు కదా. సో దయచేసి ఆలోచించండి, సోయ లేకుండా బిహేవ్ చేయకండి. జై హింద్, జై భారత్.